ఈ రోజున రాష్ట్ర డీజీపీ గారిని భారతీయ జనతా పార్టీ తరఫున మా మైనార్టీ మోర్చా అధ్యక్షులైనటువంటి షేక్ బాజీ గారు, అదేవిధంగా కుద్దూస్ గారు, మేమందరం కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్ ఏంటంటే, మొన్న ఏదైతే టూరిస్టుల మీద కాశ్మీర్లో దాడి జరిగిందో దాని సందర్భంగా భారతదేశం అంతా కూడా ఎవరైతే అనాథరైజ్డ్గా కానీ, అంటే రెండోది వీసాలుండి ఉన్నవాళ్ళు కానీ అందరూ కూడా వెళ్ళిపోమని చెప్పి భారత ప్రభుత్వం చెప్పడం జరిగింది. కానీ విజయవాడలో కొంతమంది ఎవరైతే ఈ సిమీకి సంబంధించినటువంటి ఉగ్రవాద మూలాలు ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారని న్యూస్ పేపర్లో రావటం, దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను కొంత పబ్లిక్లోకి వెళ్ళటం, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏ విధంగానైనా సరే అటువంటి వాళ్ళని అరెస్ట్ చేసి బయటికి పంపించేదానికి మన మైనార్టీ సెల్ తరఫున రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అందుకనే డీజీపీ గారు గుప్తా గారిని కలిసి అది ఇచ్చాం. ఈ సందర్భంగా మన షేక్ బాజీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
మనందరం మొన్న చూసాం, పహల్గాంలో ఏ రకంగా అయితే పాకిస్తానీ ఉగ్రవాదుల మారణకాండని జరిపారో వాటి యొక్క ప్రతి ఒక్క అంశంలో కూడా దేశంలో ఉన్నటువంటి రక్షణ సంస్థలు, నిఘా సంస్థలను కూడా ఉలిక్కిపడినటువంటి పరిస్థితి. ఈ రోజున కేంద్రం నుంచి ఇచ్చినటువంటి నిఘా సంస్థల యొక్క సమాచారం మేరకు అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రాంతాలలో ఎక్కడైతే పాకిస్తానీ మూలాలు ఉన్నటువంటి వ్యక్తులు కానీ, రోహింగ్యా మూలాలు ఉన్నటువంటి వ్యక్తులు కానీ ఎక్కడైతే చొరబడి ఆయా అనుకూలమైనటువంటి ప్రాంతాల్లో సంచరిస్తూ ఉన్నారో వాళ్ళందరితో సమాజంలో చాలా భద్రతకి నష్టం చేకూరేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఇవాళ హైదరాబాద్ నుంచి తీసుకెళ్ళమండి, లేకపోతే నిన్న ప్రచార వార్తా మాధ్యమాల ద్వారా వచ్చినటువంటి అంచనాల ప్రకారం విజయవాడ నగరంలో కొన్ని కొన్ని ప్రాంతాల్లో సిమి ఉగ్రవాదులు ఉన్నట్టు దాదాపు 10 మంది ఉన్నట్టుగా, అదేవిధంగా రోహింగ్యాలు దాదాపు కొన్ని ముస్లిం ప్రభావితమైనటువంటి ప్రాంతాలలో ఉన్నట్టుగా నిఘా సంస్థల యొక్క సమాచారం వెళ్ళింది. ఇవాళ ఖచ్చితంగా మేము డీజీపీ గారిని కోరడం జరిగింది. రాష్ట్ర డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ వారిని యొక్క సమాచారం ఆధారంగా, రెండవది పోలీస్ సమాచారాన్ని దృష్టిలో ఉంచుకొని నిఘా సంస్థల ద్వారా ప్రతి ప్రాంతంలో కూడా కార్బన్ చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉందని వారికి నివేదించడం జరిగింది. పోలీసు వారి చర్యలను బట్టి శాంతి భద్రతలు ఆధారపడి ఉంటాయి. ప్రభుత్వం యొక్క నిర్ణయాలను తక్షణమే వ్యతిరేకించడం, వ్యతిరేకించినటువంటి కొద్ది గంటల్లోనే వందల వేల మంది రోడ్లపైకి రావటం, విధ్వంసం సృష్టించేటువంటి ప్రయత్నాలు చేయటం మనం అందరం చూసాం. గుంటూరు పోలీస్ స్టేషన్ మీద కానీ, లేకపోతే కడపలో కానీ, లేకపోతే నంద్యాల పోలీస్ స్టేషన్ మీద కానీ జరిగినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో గంటల్లో రెక్కీ చేయటం, గంటల అనంతరం చేయటం, వీటన్నిటి కూడా ప్రత్యక్షంగానో పరోక్షంగానో పాకిస్తాన్ ప్రేరేపితమైనటువంటి ఉగ్రవాద మూలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మన ప్రాంతంలో కూడా విస్తరించి తస్మాత్ జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి మన ప్రాంతంలో కూడా ఉంది. ఎవరు ఎవరు అనుకుంటాక లేదు. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, ఏదైతే పంజాబ్లో ఏ రకంగా అయితే ఇక్కడ ఉన్నటువంటి మహిళలను వివాహం చేసుకొని అక్కడ సభ్యత్వంగా అక్కడ యొక్క పౌరసత్వం కలిగి ఇక్కడ సంతానాన్ని కలిగేటువంటి ఒక దీర్ఘకాలమైనటువంటి ప్రణాళిక కూడా ఇవాళ దృష్టికి రావడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా మనం ఉలిక్కిపడేలా ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి వ్యక్తుల పట్ల కొంచెం అనుమానాస్పదమైనటువంటి అంశాలను కూడా పరిశీలన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరు నిర్ధారించకపోతే గతంలో కూడా మనం అందరం అనుకుంటూ ఉండేవాళ్ళం, ఎక్కడి నుంచి వస్తారు, ఎక్కడి నుంచి వస్తారని. ఎక్కడి నుంచి రావాల్సిన వాళ్ళు అక్కడి నుంచి వచ్చారు, ఎక్కడ చేయాల్సిన పనులు అక్కడ చేస్తూ ఉన్నారు. ఇది పోలీసు వారికి నివేదించడం జరిగింది. వారు దర్యాప్తు చేసి ఖచ్చితంగా సమాజ రక్షణ కోసం వాళ్ళ యొక్క నిర్ణయాలు చేస్తారని చెప్పని మేము ఆశిస్తూ ఉన్నాం.